సినీ నటుడు మోహన్ బాబు తన గన్ను పోలీసులకు అప్పగించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో తన లైసెన్స్డ్ గన్ను డిపాజిట్ చేశారు. రెండు రోజుల క్రితం తన పీఆర్ఓ ద్వారా మోహన్ బాబు తన డబుల్ బ్యారెల్ గన్ను పీఎస్లో అప్పగించారు. తిరుపతి సమీపంలోని రంగంపేట విద్యా సంస్థలకు నిన్న రాత్రి చేరుకున్నారు మోహన్ బాబు. నటుడు మోహన్ బాబు తన లైసెన్స్డ్ గన్ను సరెండర్ చేశారు. తన పీఆర్ఓ ద్వారా డబుల్ బ్యారెల్ గన్ను చంద్రగిరి పోలీసులకు అప్పగించారు. కుటుంబంలో ఇటీవల వివాదాలు తలెత్తడం, మోహన్ బాబు కుమారుడు మనోజ్ పోలీసులకు ఆశ్రయించడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వారి తుపాకుల్ని సరెండర్ చేయమని పోలీసులు ఆదేశించారు. సినీ నటుడు మోహన్ బాబు తన గన్ను పోలీసులకు అప్పగించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో తన లైసెన్స్డ్ గన్ను డిపాజిట్ చేశారు. రెండు రోజుల క్రితం తన పీఆర్ఓ ద్వారా మోహన్ బాబు తన డబుల్ బ్యారెల్ గన్ను పీఎస్లో అప్పగించారు. తిరుపతి సమీపంలోని రంగంపేట విద్యా సంస్థలకు నిన్న రాత్రి చేరుకున్నారు మోహన్ బాబు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, మోహన్ బాబు తన లైసెన్స్డ్ గన్ను పీఎస్ లో అప్పగించినట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, నటుడు మోహన్ బాబు నిన్న రాత్రి తిరుపతికి చేరుకున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ చేరుకున్న అనంతరం నేరుగా చంద్రగిరి నియోజకవర్గం రంగంపేటలో ఉన్న తన విద్యా సంస్థలు విద్యానికేతన్ విద్యా సంస్థలకు ఆయన చేరుకున్నారు. అక్కడే ఉన్న తన నివాసంలో రాత్రి నుంచి మోహన్ బాబు లోపలే ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఆయన లైసెన్స్డ్ గన్ సంబంధించి ఒకటి ఈ నెల పదమూడవ తేదీన ఆయన చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో తన పిఏని పంపించి సరెండర్ చేశారు. అలాగే ప్రస్తుతానికైతే హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయన అనారోగ్యం కారణంగా తన నివాసంలోనే ఇక్కడ రంగంపేటలో విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా కూడా ఆయనకు సంబంధించిన సిబ్బంది అయితే తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి ఆయనకు మధ్యంతర బెయిల్ కూడా పూర్తి కావడం, అలాగే ముందస్తు బెయిల్ ఏదైతే రిపోర్టర్ సంబంధించి దాడి ఘటనలో ముందస్తు బెయిల్ రాకపోవడంతో నిన్న ఆసుపత్రికి వెళ్లి ఆ రిపోర్టర్ను కూడా ఆయన పరామర్శించారు. అయితే దీనికి సంబంధించి ఆయన విచారణ కూడా రావాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి అక్కడ పోలీసులు రాచకొండ సంబంధించి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అనూహ్యంగా ఆయన నిన్న రాత్రి హైదరాబాద్ లో యశోద ఆసుపత్రికి వెళ్లి అక్కడ ఆయన వైద్య పరీక్షలు చేసుకుని అనంతరం నేరుగా తిరుపతికి వచ్చేయడం జరిగింది. మరి తిరిగి ఆయన హైదరాబాద్ వెళ్లి ఒకవేళ పోలీసు ఎంక్వైరీకి సహకరిస్తారా లేదా అనేది మరి చూడాలి. ఒకవేళ అనారోగ్య కారణం చూపిస్తూ ఆయన ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే మోహన్ బాబుతో పాటు ఎవరు వచ్చారన్నది కూడా ప్రస్తుతానికైతే తెలియడం లేదు. నిన్న రాత్రి ఆయన రావడంతో ఆయన కుమారులు ఏదైనా Manchu Vishnu గాని మిగతా సభ్యులు, కుటుంబ సభ్యులు వచ్చారా లేదా అనేది కూడా ప్రస్తుతానికైతే తెలియడం లేదు. ప్రస్తుతానికైతే నిన్న రాత్రి ఏదైతే నివాసానికి వెళ్లారో ఆ తర్వాత కూడా బయటకు కూడా మోహన్ బాబు గారిని రాని పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఏదైతే ఆయనకి రెండు గన్నులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే అయితే చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో ఒక డబుల్ గ్యారర్ రన్ ఒకటి ఆయన సరెండర్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే ఇంకోటి పిస్టల్ కూడా ఒకటి ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దాన్ని ఒకవేళ సరెండర్ ఎప్పుడు చేస్తారనేది కూడా తెలియడం లేదు. ఒకవేళ ఇక్కడ చంద్రగిరి పోలీస్ స్టేషన్ చేస్తారా లేకపోతే హైదరాబాద్ పోలీస్ స్టేషన్ దాన్ని సరెండర్ చేస్తారా అనేది కూడా ప్రస్తుతానికైతే తెలియడం లేదు. మొత్తం మీద మోహన్ బాబు మీద కేసు నడుస్తున్న నేపథ్యంలో ఆయన అనూహ్యంగా తిరుపతికి రావడం మాత్రం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. మరి తిరిగి వెళ్లి హైదరాబాద్ కు వెళ్లి ఆయన విచారణకు సహకరిస్తారా లేదనేది మరి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సునీత,
ఎస్ వర్మ, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదన్నట్లు కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉంది?
అయితే ఆయన హై బీపీతో అలాగే ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా కూడా ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులైతే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఆయన చికిత్స పొందిన ఆసుపత్రి యశోద ఆసుపత్రిలో కూడా ఈ మేరకు వైద్యులు కూడా చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ స్థాయిలో ఉండేదని మాత్రం ప్రస్తుతానికి ఎలాంటి ప్రకటన అయితే లేదని చెప్పొచ్చు. ఆయన ఏదైతే హైదరాబాద్ నుంచి తిరుపతి వరకు ఫ్లైట్ లో ప్రయాణం చేశారంటే ఆయన ఆరోగ్యం కొంతవరకు మెరుగుగానే ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో అయితే ఆయన నిన్న అది పనిగా ఏదైతే రిపోర్టర్ బాధితుడు ఉన్నాడో అతను దగ్గరికి వెళ్లి పరామర్శించడం కానీ తిరిగి ఆసుపత్రికి వెళ్ళటం లాంటి మనం చూసే విజువల్లో కూడా ఆయన బాగానే ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏదైతే లేచి నడవలేని స్థితిలో అయితే మోహన్ బాబు లేనట్లుగా చాలా స్పష్టంగా అయితే తెలుస్తోంది. మరి ఈ పరిణామాల నేపథ్యంలో మరి మళ్ళీ హైదరాబాద్ వెళ్లి అక్కడ రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఆయన ఏమన్నా వెళ్ళి పోలీసులకు వెళ్లి సహకరిస్తారా, విచారణకు హాజరవుతారా లేదో చూడాల్సి ఉంది. ఈ రోజు మధ్యాహ్నం కూడా అక్కడ సంబంధిత కమిషనర్ కూడా ప్రెస్ మీట్, డ్రగ్స్ కేసుకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఒకవేళ సంబంధించి కమిషనర్ ఏమన్నా దీనిపైన కేసు పైన విచారాలు విచార ఏమన్నా విచారణకు సంబంధించి వివరాలు వెల్లడిస్తారా లేదా అనేది కూడా చూడాలంది. మొత్తం మీద మోహన్ బాబు పైన హత్యాయత్నం కేసుకు సంబంధించి ఇంకా కూడా వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే నిన్న రిపోర్టును కూడా ఆయన కలిసి క్షమాపణ కోరిన నేపథ్యంలో ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏమైనా కేసు వెనక్కి తీసుకుంటారా లేదా అదే కేసు కొనసాగిస్తారా, రాజీ మార్గంలో వెళ్తారా లేదా కేసు అట్లే కంటిన్యూ చేయాలని భావిస్తారా, ఇవన్నీ కూడా ఒకవేళ ఈ రోజు అప్డేట్ అయితే ఈ రోజు ఒకవేళ కమిషనర్ వెల్లడించే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
ప్రస్తుతానికైతే మోహన్ బాబు తిరుపతిలోని ఏదో రంగంపేటలో తన విద్యా సంస్థల్లో ఉన్న నివాసంలో అయితే ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. మళ్ళీ ఆయన హైదరాబాద్ వెళ్తారా లేదా అనేది మాత్రం చూడాలని ఉంది. దీనిపైన అక్కడ పోలీసులు ఎప్పటికే ఇప్పటికే మధ్యంతర బెయిల్ ముగిసిన నేపథ్యంలో, ముందస్తు బెయిల్ రాని నేపథ్యంలో పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అక్కడ ఏదైతే కమిషనర్ నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే ఉంది.
Right
Sunitha.
right Varma, thank you.